Telugu సినీ పరిశ్రమలో ఒకప్పుడు అగ్ర కథానాయకగా, ఆ తర్వాత రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న రోజా సెల్వమణి గురించి తెలియని వారు ఉండరు. అయితే ఇప్పుడు చర్చ అంతా ఆమె కూతురు అనుషారెడ్డి గురించి. చిన్నతనం నుంచి అద్భుతమైన ప్రతిభను కనబరిచిన అనుష రచయితగా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు ఆమె అందం, స్టైల్ అందరిని దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అచ్చం తల్లి జిరాక్స్ కాపీలా ఉండే అనుషారెడ్డి తాజాగా ఒక ఈవెంట్ ర్యాంప్ వాక్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. హీరోయిన్లు ఏమాత్రం తీసుకునే విధంగా ఆమె ధరించిన దుస్తులు, ఆమె అందం చూసి నెటిజన్లు ఆశ్చర్యపోయారు. రోజా కూడా ఈమె అందం ముందు సరితూగదంటూ కామెంట్తో సోషల్ మీడియాలో ఆమె ఫోటోలు viral అవుతున్నాయి. తాజాగా అనుష తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఈ ఫోటోలో అనుషాను చూస్తుంటే రోజాను చూసినట్టు ఉంది. అచ్చం తల్లి మాదిరిగానే కనిపించే అభిమానులకు అనుష గట్టి షాకే ఇచ్చింది. అనుష ఫోటోను చూసిన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రోజా ఇండస్ట్రీకి వచ్చిన తొలినాళ్ళలో ఎలా ఉన్నారో అనుష ప్రస్తుతం అలానే ఉన్నారని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అనుషారెడ్డికి హీరోయిన్ మెటీరియల్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆమె నటన, డాన్స్ ప్రతిభ ఎలా ఉన్నాయో తెలియదు కానీ అవే కనుక తోడై ఆమెను ఇండస్ట్రీలో ఆపడం కష్టమని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల కాలంలో చాలా మంది కొత్త హీరోయిన్లు ఎంట్రీ ఇచ్చి 1-2 హిట్లతోనే స్టార్ ఇమేజ్ పొందుతున్నారు. వారితో పోలిస్తే అనుషారెడ్డి అందం, స్క్రీన్ ప్రెజెన్స్ మరింత ఆకట్టుకునేలా ఉన్నాయి. భవిష్యత్తులో ఆమె సినీ రంగంలో వస్తుందా లేదా అని చూడాలి.